చెయ్యరు. మీ డైలాగ్ ఏంటో చెప్పనా? అప్పుడు మీ డైలాగు ఏమిటోనమ్మా, ఈ పందులు పందులు వీళ్ళ కింద చేయలేక చేతులు పడిపోతున్నాయట. ఎవరంటే పంది? అత్తగారు. మరి అత్తగారు పంది అయితే ఆవిడ కనిన కొడుకుతోనే కదా నువ్వు కాపురం చేస్తున్నావు, ఈడెవడు మరి? ఓర పందేమో. సరే, ఆడితోనే కాపురం చేస్తున్నావు కదా, మరి నువ్వెవరు? నువ్వు సేమ్ పందివేమో. మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఉంటారే, మరి వాళ్ళెవరు? ఏమంటే పిల్ల పందులేమో. అసలు నీ సంసారమే పందులు సంసారంగా చేసుకున్నావు కదా. ఇలాగంటే కొంతమంది నొప్పి వస్తుంది. కానీ అసలు అరే అమ్మ అంటే అది దేవుడిచ్చిన అమ్మ, నాకు జన్మనిచ్చింది. అత్తమ్మ అంటే దేవుని చట్టం ఇచ్చిన అమ్మ, అందుకే మదర్ ఇన్ లా అంటారు. దేవుని చట్టముతో నాకు వచ్చిన అమ్మే అత్తమ్మ. అమ్మకి ఎంత బాగా చూసుకున్నానో అత్తమ్మని ఇంతకంటే బాగా చూసుకోవాలి ఉండాలిగా. కానీ కొంతమంది